ప్రకటన గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయం ఎనిమిదో వాక్య భాగాన్ని చదువుతున్నాను. పిరికివారును, అవిశ్వాసులను, అసహ్యులను, నరహంతకులను, వ్యభిచారులను, మాంత్రికులను, విగ్రహారాధికులను, అబద్ధికులందరూ అగ్ని గంధకములతో మండు గుండములో పాలు పొందుదురు. ఇది రెండవ మరణం. ఇక్కడ మనం గమనించినట్లయితే పరిశుద్ధ బైబిల్ గ్రంథం తెలియజేస్తా ఉన్నది రెండవ మరణం అనేది ఒకటి ఉందని వాక్యం తెలియపరుస్తా ఉన్నది. ఇది మనం అర్థం చేసుకోవాలంటే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు శరీరధారిగా ఈ భూమి మీద బ్రతికున్నటువంటి దినాల్లో పరిసయ్యుడైనటువంటి నికోదేము అనబడుతున్నటువంటి ఒక వ్యక్తి ఆయన దగ్గరకు వచ్చి, నేను పరలోక రాజ్యంలో ప్రవేశించాలంటే నేనేం చేయాలి అని అన్నప్పుడు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు ఆ నికోదేముతో అంటారు, ఒకడు క్రొత్తగా జన్మించితేనే గాని నా రాజ్యంలో ప్రవేశించలేరు అంటారు. ఆ నికోదేము ఆయనతో అంటారు, ముసలివాడైన మనుషుడు తల్లి గర్భంలో తిరిగి ప్రవేశించి ఎలా జన్మించగలడు, ఇది ఎలా సాధ్యం అని అన్నప్పుడు ఆయన అంటారు, రెండో మారు తిరిగి జన్మించడనగా ఈ భూమి మీద పుట్టిన ప్రతి మనిషి తన జన్మ పాపం, కర్మ పాపం నుంచి విడిపించగల, తప్పించగల ఒక రక్షకుడు ఉన్నాడు. ఆ రక్షకుడే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారిని ఎవరైతే కనుగొని ఆయన గుర్తెరిగి ఆయన నోటితో ఒప్పుకొని హృదయంలో అంగీకరించి నీటి మూలముగా ఎవరైతే బాప్తిజమము చెంది పరిశుద్ధాత్మ అభిషేకం అను వరమును పొంది ఆ ఆత్మ ద్వారా ఎవరైతే నడిపించబడుతూ ఈ లోకానికి వేరుగా జీవిస్తూ ఉంటారో వారు మాత్రమే దేవుని రాజ్యంలో ప్రవేశిస్తారు అని వాక్యం సెలవిస్తా ఉంది. ఇక్కడ గమనిస్తే ఈ రెండవ మరణం విషయానికి మనం వస్తే ఈ పిరికి వారు, అవిశ్వాసులు, అసహ్యులు, నరహంతకులు, వ్యభిచారులు, మాంత్రికులు, విగ్రహారాధికులు, అబద్ధికులు అందరూ అగ్నిగుండ అగ్ని గంధకములతో మండుగుండములో పాలు పొందుదురు. ఈ యొక్క రెండవ మారు ఎవరైతే జన్మిస్తారో ఈ యొక్క క్రియలన్నిటికీ వేరుగా, ప్రత్యేకముగా, పరిశుద్ధంగా వారు జీవించాలి. మరి ఒక యథార్థమైనటువంటి భక్తిని చేస్తూ ఒక పరిశుద్ధమైనటువంటి జీవితాన్ని జీవించి ఆయన కొరకు సాక్షులుగా ఎవరైతే బ్రతుకుతారో ఈ రెండవ మరణమును వారు తప్పించుకుంటారని వాక్యం సెలవిస్తా ఉంది. ఈ రెండవ మరణం ఎంత భయంకరం అంటే, ఈ రెండవ మరణం అనగా ఏమిటి అని మనం గమనిస్తే, ఈ యొక్క మాను మానవునిలో ఉన్నటువంటి ఆత్మ ఏదైతే జీవాత్మ ఆయన మానవ మనుషుల్లో ఉంచాడో, ఈ మనుషుడు అనేవాడు ఒక దినాన మరణిస్తాడు. ఎవరైతే తల్లి గర్భమును జన్మించాడో ప్రతి ఒక్కరూ మరణించక తప్పదు, ఒక దినాన మరణిస్తాడు. ఈ మరణించినటువంటి వ్యక్తిలో ఉన్నటువంటి ఆత్మ, మన ఆత్మ దేవుని సన్నిధి నుంచి దూరం అయిపోవడం అంటే ఆ రాజ్యం నుంచి దేవునికి దూరముగా ఉండటమే రెండవ మరణము. నిత్యము ఆ శ్రమను, ఆ వేదనను తప్పించుకోవాలంటే ఈ భూమి మీద బ్రతికి ఉండగానే సృష్టికర్త అయిన దేవుని స్మరణకు తెచ్చుకొని తిరిగి నూతనముగా జన్మించబడి మరి ఆయనలో ఈ యొక్క జీవితాన్ని కొనసాగించాలని క్రీస్తు ప్రేమలో మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. Praise the Lord.